రాజన్నాలయంలో భక్తులకు ఉచిత అన్నదాన ప్రసాదం కల్పించబడుతుందని, ఈ అన్నదానం ట్రస్టుకి విరివిగా విరాళాలు ఇవ్వాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఇది పిలుపుని స్ఫూర్తిగా తీసుకుని వేములవాడ వాస్తవ్యులు గోలి కవిత తిరుపతి దంపతులు ఈరోజు స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆలయ అధికారులకు రాజన్న నిత్యాన్నదాన ట్రస్టుకు 4,50,000 రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మింగి మహేష్, కూరగాయల కొమరయ్య, సాగరం వెంకటస్వామి, చిలుక రమేష్, సంగస్వామి, కనికరపు రాకేష్, తోటరాజు, దాడి మల్లేశం, కూరగాయల శ్రీధర్, కూరగాయల సుప్రియ, ఆలయ పర్యవేక్షకులు వరి నరసయ్య ఉన్నారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం భక్తులకు వచ్చే భక్తుల కొరకు ఈరోజు మన మంత్రి గారు మొన్నటి రోజున అన్నదానం కొరకు పిలుపునివ్వడం జరిగింది. అట్లా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసు, తెలంగాణ ప్రభుత్వ విప్ గారు అన్నదానం కొరకు వాళ్ళు పిలుపు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పిలుపును స్ఫూర్తిగా తీసుకొని వచ్చే పేద భక్తులకు అన్నదానం కొరకు ఈరోజు 4,50,000 రూపాయలు మా బిడ్డను అల్లుడు వాళ్ళ పేరు మీద వాళ్ళు ఇచ్చింది 4,50,000 రూపాయలు గోలి తిరుపతి కవిత గారు ఎన్ఆర్ఐ గారు వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కూడా ఎవరైనా భక్తులు కలిసి అన్నదానం కొరకు ఆ విరాళాలు ఇవ్వగలరని ఈ సందర్భంగా కోరుతున్నాను.
శ్రీ వేములవాడ పట్టణంలో రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో నిత్యాన్నదాన సత్రం కోసం మంత్రి గారి పిలుపు మేరకు మా అన్నయ్య వదిన గారు 4,50,000 విరాళంగా అన్నదానం కొరకు అప్పగించాము. సో భక్తులందరూ మీ విరాళాలను కూడా ఇవ్వగలరు. ఆ స్వామిగారి కృపకి పాత్రకులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.